So hi hello welcome to our channel. So ఈరోజు మనము డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవానికి సంబంధించి కరెంట్ అఫైర్స్ అండి. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకు కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఫస్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నయా భారత్. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఇతివృత్తం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నయా భారత్ అండి. So next question, mission Sudarshan Chakra ముఖ్య ఉద్దేశం ఏమిటి? మిషన్ సుదర్శన చక్ర ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి రెండు వేల ముప్పై ఐదు నాటికి అత్యంత శక్తివంతమైన సరికొత్త రక్షణ వ్యవస్థను రూపొందించడం. ఈ ఈ కార్యక్రమాన్ని మహాభారతంలోని శ్రీకృష్ణుని స్ఫూర్తితో సుదర్శన చక్రం తరహాలో ఈ వ్యవస్థను రూపొందించనున్నారు. అంటే దీనికి స్ఫూర్తిగా వాళ్ళు మహాభారతంలోని శ్రీకృష్ణుని యొక్క సుదర్శన చక్రాన్ని తీసుకోవడం జరిగింది. డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్ని నిమిషాల పాటు ప్రసంగించారు? డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్ని నిమిషాల పాటు ప్రసంగించారు? ఆన్సర్ వచ్చేసి ఒక వంద మూడు నిమిషాలు, వన్ నాట్ త్రీ మినిట్స్ అండి. డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ వేడుకల ఆహ్వాన పత్రికపై ఏ చిత్రాలను ముద్రించారు? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల యొక్క ఆహ్వాన పత్రికపై ఏ చిత్రాలను ముద్రించారు? ఆన్సర్ వచ్చేసి ఆపరేషన్ సింధూర్ లోగోను మరియు చీనా బ్రిడ్జ్ రేఖా చిత్రాన్ని ముద్రించారు. ఆపరేషన్ సింధూర్ లోగోను మరియు చీనా బ్రిడ్జ్ యొక్క రేఖా చిత్రాన్ని ముద్రించారు. ఎర్రకోటపై ఎక్కువ సార్లు జాతీయ జెండాను ఎగరవేసిన కాంగ్రెసేతర ప్రధాని ఎవరు? ఇక్కడ మీరు గమనించాలండి, ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి కాంగ్రెసేతర ప్రధాని. సాధారణంగా ఎక్కువగా జాతీయ జెండాను ఎగరేసింది ఎవరు అని అంటే మనకు సాధారణంగా ఆన్సర్ మనం నెహ్రూ గారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో కాకపోతే ఇక్కడ మన క్వశ్చన్ వచ్చేసి కాంగ్రెసేతర ప్రధాని అని క్వశ్చన్ మన క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఆన్సర్ వచ్చేసి ప్రధాని నరేంద్ర మోడీ గారండి. పన్నెండు సార్లు ఈయన జాతీయ జెండాను ఎర్రకోటగా ఎగరవేయడం జరిగింది ఎర్రకోటలో. సో నెక్స్ట్ చూసినట్లయితే మొత్తంగా ఓవరాల్గా మనం చూసినట్లయితే జవహర్లాల్ నెహ్రూ గారు పదిహేడు సార్లు జాతీయ జెండాను ఎగరవేశారు. ఈయన తర్వాత ఇందిరాగాంధీ గారు పదహారు సార్లు జాతీయ జెండాను ఎగరవేయడం అనేది జరిగింది. సో వీళ్ళ తర్వాత మొత్తంగా చూసుకున్నట్లయితే ఎక్కువ సార్లు జాతీయ జెండాను ఎగరేసినటువంటి మూడో ప్రధాని ఎవరు అంటే మాత్రం ఓవరాల్గా మూడో ప్రధాని ఎవరు అని అంటే మాత్రం నరేంద్ర మోడీ గారు అండి ఆన్సరు. ఓన్లీ కాంగ్రెసేతర ప్రధాని అని అడిగితే మాత్రం నరేంద్ర మోడీ గారు. ఓవరాల్గా మొదటి మొదటి వ్యక్తి ఎవరు అంటే మాత్రం జవహర్లాల్ నెహ్రూ గారు కరెక్ట్ ఆన్సర్ అండి. క్లియర్.
ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకం ముఖ్య ఉద్దేశం ఏమిటి? ప్రైవేట్ కంపెనీలో తొలిసారి ఉద్యోగం పొందిన యువతి యువకులకు ప్రభుత్వం తరఫున నెలకు పదిహేను వేల రూపాయల భత్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ప్రైవేట్ కంపెనీలో తొలిసారి ఉద్యోగం పొందిన యువతీ యువకులకు ప్రభుత్వం తరఫున నెలకు పదిహేను వేల రూపాయల యొక్క భత్యం అనేది లభించడం అనేది జరుగుతుందండి. క్లియర్?